చేప చూపి. ఈరోజు చేపల కూర అండి, సండే స్పెషల్. ఇదేంది ముళ్ళ చేప తీసుకొచ్చినావు?
కాదు, నేను అలాగే అన్నాను, వద్దంటే ఇంకో చేపల దగ్గర చేయించి రుడ్డు చేపలు ఇచ్చేసాడు వాడు. బిజీగా ఉన్నాను ఏమనుకోకుండా అని.
ముళ్ళ చేప ఇది మంచిదేనా?
కాదు. అయితే ఇక్కడ అడిగాను, అమ్మ చేప ఇచ్చేసాడమ్మంటే అయ్యో మేడం గారి కంటే ముందు చేపలు కోసి ఇచ్చారు, ఇంకోళ్ళు అయితే ఇరవై రూపాయలు అని అడుగుతారు.
ఈరోజు చేపల కూర స్పెషల్ అండి.
నాకు ఒక వీడియో పంపు అంటున్నాను, పంపట్లేదు.
పుల్ల పుల్ల చేపలండి. నేనేం చెప్పినా నిన్న నాలుగు వీడియోలు తీసిన, అవి పెట్టుకొని డిలీట్ చేయమని చెప్పిన.
పెట్టు,
ఇంకో ఫోన్ ఉందిగా, ఆ ఫోన్ బయటికి తీ, ఎందుకు దాచిపెట్టుకున్నావు? దాంట్లో తీస్తా.
దానికి తేడా వచ్చింది కదా రెండు వేలు ఒకటిని.
ఇంకోటి ఉందిగా, అదెందుకు తేడా వచ్చింది?
అదే మరి ప్లగ్ వచ్చి అది ఛార్జింగ్ పెట్టడానికి లేపు ఎక్కట్లేదు కదా.
ఎందుకు ఎక్కదు? పని చేస్తుంది అది ఆల్రెడీ.
అలవుకో.
సీతానగరం నుంచి తెచ్చింది. అది ఎందుకు పనిచేయదు?
ఓహో అదా, ఓ అది పనిచేస్తుంది వర్క్.
బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి అది తీస్తే దాంట్లో వీడియోలు తీస్తాగా, అది ఎందుకు దాచిపెట్టుకున్నావు?
ఇప్పుడు నాకు అది దాని పేరేంటి, ఇలా వారం ఉన్నది కదా పాన్ కార్డు మొదలు చేయించి వెళ్ళి నీకు ఫోటోలు ఇచ్చేస్తానమ్మా, నువ్వు చేయించేసిరా, నేను అంతలాగా పని చేస్తాను.
నడు చేపలు. నేను చేయించడం కాదు, నువ్వు రా, నువ్వు ఉండాలిగా, సైన్ పెట్టాలిగా.
టైం పెట్టాలా?
నువ్వు లేకుండా నిన్ను ఎన్నిసార్లు బొమ్మన్నా, మొన్న కూడా చెప్పిన కనకం పోయిరా కనకం అంటే నీకు అంత ఒళ్ళు బరువు అయ్యింది. ఏం చేస్తా, డ్రమ్ములాగా అయిపోయినావు, కదలలేకపోతున్నావు.
డ్రమ్ అన్నావు అనుకో, డ్రమ్లో ముంచుతాను వరకు.
బునుగు డ్రమ్ము, రౌండ్ డ్రమ్ములా అయిపోయినావు.
నేను ఏ కూడా తింటలేదమ్మా, ఎందుకంటే అందరూ అంటున్నారు లక్ష్మి గారు బాగున్నారంట. నేను నవ్వుతుంటే బాగున్నారంటే మామూలుగా ఫేస్ అందం వచ్చిందేమో అనుకుంటున్నాను అంతే తప్ప
తిన్నాను, <laughs> ఫేస్ అందం వచ్చింది అనుకుంటున్నావా?
అని నేను అనుకుంటున్నాను. అమ్మ కర్రోడు ఎంత యాక్షన్ చేసాడమ్మ కర్రుడా, ఏదో కొంక పెట్టేస్తున్నాడు వచ్చినాడు, ఏదో కొంక పెట్టేసి వీడియోలు దెబ్బేస్తున్నాడు బేవర్స్ గారు. ఇందాక చూసావా ఆవిడ అక్కడ మాటలకి ఇక్కడ మాటలు అక్కడ చెబుతానంట. నేను అమ్మకి డబ్బులు వేసేసాను, సాహిత్య దాంట్లో వేసేసాను మూడు వేలు అడుగు అంటున్నాడు. నాటకం ఆడకు జోడు పుచ్చు కొడతానన్నాను నేను.
<laughs>
అయ్యో నువ్వు ఇక్కడే ఉన్నావమ్మా అంటున్నాడు. మరి అలా చెబితే ఎలాగమ్మా అంటున్నాడు.
మరి తెలివైందా నీకు అర్థం?
చూడు మరి
ఇంకోసారి ఉప్పేసి గడుగు.
నువ్వు నీకు బిళ్ళ ఉన్నదా లేదని అంటే ఒక ఆవిడకి తప్పు వచ్చింది, నీకున్నదో నాకున్నదో కూడా అర్థం అవట్లేదు. నీకు మళ్ళీ నల్లగానే ఉన్నాయి చేపలు,
నల్లగా ఉన్నాయి ఎందుకు?
ఏమో మరి నీకు మళ్ళీ నల్లగానే ఉన్నాయి.
ఏమో వాటిని చూస్తుంటేనే నాకు తినాలనిపించట్లా.
బానే తినకపోతే, నువ్వు తినకపోతే ఇంకా మంచిది నాకు.
నల్ల పాము పాము ఉన్నట్టు, నల్ల పాము ఉన్నట్టున్నాయి.
పామే ఇది, పాము. పాముని కూడా కొన్ని కొన్ని ఊళ్ళో తింటారు తెలుసా, దాని ఒక్క ఎముకే ఉంటుంది అస్సలు.
నల్ల తాసు పాము ఉన్నట్టుంది.
పాముని భలే తింటారు.
నల్ల పామే అచ్చం.
ఫిట్టింగ్ కట్టాడండి మళ్ళీ ఫిట్టింగు
నేను తిన్నామ్మా,
మాని.
నాకు దాన్ని చూస్తుంటేనే ఎట్లానో అనిపిస్తుంది.
అందరూ ఒకలాగా ఉండవు, నువ్వు నల్లగా ఉన్నావు, నేను తెల్లగా ఉన్నాను. రానిస్తున్నానా లేదా?
ఆ, ఓ ఓ ఓ my God, భలే తెల్లగా మెరిసిపోతున్నావు అమ్మ, హీరోయిన్ నువ్వు.
నేను ఎలాగో హీరోయిన్ కదా.
అసలు పద్దెనిమిది ఏళ్ల వయసులో ఉండుంటే ఇండస్ట్రీ నిన్ను వదిలిపెట్టేది కాదు, అసలు నిన్ను పట్టుకొని పోయేది ఇండస్ట్రీ.
అవును, నేను అప్పుడు వస్తేనా భలే ఉన్నాను.
అసలు ఈ పాటికి నువ్వు పెద్ద హీరోయిన్ అయ్యేదానివి, కార్లలో తిరిగేదానివి.
ఐదుగురు. అవును, నువ్వు మా ఇంటికి అడుగా సో అసలు సూత్తం కూడా పని చేయవు.
ఏం చేస్తాం అసలు మీ అవును అసలు మీ ఇంట్లోకి నన్ను ఎక్కడ రానిస్తావు నువ్వు?
అవును,
ఎవడరా నువ్వు, గెట్ అవుట్ అనేదానివి.
ఇంకా నీ పని ఆంటీ ఆంటీ అంటమే నీ పని అందరినీ. ఇంకా
ఆంటీ ఒక వీడియో ఇయ్యి ఆంటీ అని అడిగేవాడిని అప్పుడు నేను. నువ్వు సెలబ్రిటీ ఆంటీ, ఒక్క వీడియో ఇలే ఆంటీ ప్లీజ్ ఆంటీ అనేవాడిని. రే నేను ఎందుకు ఇస్తాను రా ఫ్రీగా, ఏమనుకుంటున్నారా నా గురించి, నేను అంత పెద్ద స్టార్ హీరోయిన్ని రా అనేదానివేమో నువ్వు. కాకనకమ్మా ఏదో ఇప్పుడు ఇస్తున్నావులే కానీ అప్పుడు లెక్క కూడా కేర్ కూడా చేసేదాన్ని కాదు.
లే,
లేస్తే ఇంట్లోకి వస్తాడు తింటాడు పోతాండు అనేదానివి.
నువ్వే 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 అంటున్నావు కదా మాట.
అబ్బో లైట్ కూడా ఉందిగా ఫ్రిడ్జ్లో.
ఏం యాక్షన్ చేస్తావో? నీ ఇంటి దగ్గర ఫ్రిడ్జ్ ఉందా
లేదుగా మాకు ఫ్రిడ్జ్.
లేదా?
ఫ్రిడ్జ్ ఎక్కడిది? ఫ్రిడ్జ్ ముఖమే అరగం మేము పేదవాళ్ళం.
పేదోళ్ళు పేదోళ్ళు అనే లక్ష రూపాయలు పోను, లక్ష రూపాయలు బండిని.
అదే అడుక్కు తినేవాడు కూడా కొంటాడు తెలుసా నీకు? రోడ్డు మీద పేపర్లు ఏరుకునేవాడి దగ్గర కూడా ఉంది బండి ఫోన్. ఈ రోజుల్లో ఎవరు బండి ఫోన్లు లేనోళ్ళు? నువ్వు కూడా నువ్వు కూడా వాడుతున్నావు తెలుసా?
నేను లేనా? ఆ మంచం కింద పాయసం అలా పోస్తారు, ఎందుకు పెట్టారు మరి? గ్లాస్ ఎవరు పెట్టారు మరి?
పాయసం ఎవరు ఒలకపోస్తారు? పాయసం నేను తాగనే తాగలేదే,
ఇది కావాలి, ఇది కావాలా?
నాకొద్దు అసలు.
వద్దా?
ఈ మధ్య జావ తాగట్లేదు, ఈరోజు కొత్తగా మొదలుపెట్టినావు మళ్ళీ. అసలే లావ్ అవుతున్నావు, అవసరం జావా? డాక్టర్ చెప్పకపోయినా ఇట్లా లావ్ అయిపోతున్నానండి నేను, ఏంటి సంగతి అని.
ఆయన ముందు ఇంట్లోకి రానివ్వకుండా చేయండి అని చెప్పాడు.
ఏమో నేను అన్నా, నేను వచ్చినందుకు లావ్ అయినావా నువ్వు?
మీ వచ్చి వాడు ఆనందపరుస్తున్నాడు, వాడు ఇంట్లోకి రాకుండా ఎప్పుడైతే మీరు రాకుండా చేస్తారో అప్పుడు మీరు బాగుంటారు అన్నాడు.
అయ్యో బాబాయ్. ఓహో, నా వల్ల ఆనందం వచ్చింది, ఆనందం వల్ల లావ్ అయినావు అంటనా? ఏడు నాలుగు రోజులు ఏడు అమ్మ, నేను బయట ఆడ నించుంటా,
అది ఇలాగే ఆ బొంత ఇలాగే ఆ బొంత దుప్పట.
బయట నాలుగు రోజులు ఆడ నించుంటా నేను. ఏడు నాలుగు రోజులు అయ్యో నా పిల్లలు, నా కూతురు, నా పిల్లలు, నా ఫ్యామిలీ ఎటుపోయింది, నా సూర్యనారాయణ రాజు ఎటుపోయిండు, ఈ రాకేష్ మాస్టర్ ఎటుపోయిండు, నేను ఒంటరి దాన్ని అయిపోయానే అనేడు, బక్కగైపోతావు.
నేను ఒంటరిదాన్ని అవ్వలేదు, నాకు బాబా ఉన్నాడు, ఈశ్వరుడు పార్వతి ఉన్నారు.
అంత ధైర్యం వచ్చినందుకే నువ్వు లావు అయిపోయినావు డ్రమ్ములాగా, బునుగు డ్రమ్ము.
బా
అబ్బా ఎంత టేస్ట్ బాగుందో.
అమ్మ ఇక్కడ అది నిమ్మకాయ ఉందేమో ఇయ్యమ్మ. కళ్ళుల్లో పెట్టుకుని ముక్కుల్లో పెట్టుకుని చెయ్యి దాని మీద పెట్టుకో.
అబ్బా జామకాయ రా నాయన.
చూడు నమ్మకాయ
నీ కళ్ళు కనిపించవు. ఇదిగో
మరి కొయ్యే, నాది చేతిలో ఇది ఉంది కదా.
కోస్తాను లాగు ఒక నిమిషం.
ఆడు చూడు, అదేంటమ్మా ఏడుసనుకుంటూ మరీ తీసుకు తినేస్తాడు చూడు వాడు. ఆడు కూడా అదేంటి ఇదేంటి అని అడుగుతున్నాడు.
<laughs> సాజిద్ తింటండగా, సాజిద్ తినట్లేదా ఇంట్లోకి వచ్చి?
వాళ్ళ ఫ్రిడ్జ్లో ఏముండవు. సాజిత్ వేరు. నాకు ఆ ముక్కు కొయ్యి
ముక్క కొయ్యి, కొయ్యని కొయ్యి ఏది, కొయ్యి ఏది, కొయ్య ఏడుంది? వామ్మో, ఈ చేపలను చూస్తుంటే భయం అవుతుందమ్మా నాకు.
అడుగు ఎదురుగుండా
ఏందో మరి ఈ చేపలు ఏందో, ఈ కథ ఏందో.
నల్ల చేప అమ్మాయి.
నల్ల చేపనా?
నువ్వు ఆ సెల్ అక్కడ పెట్టు.
సల్లు పట్టుకో ఒకసారి. వద్దులే, నువ్వు పట్టుకోవడం వద్దే వద్దు. ఓ my God, చాకు అసలు కట్, చాకు అసలు తెగట్లేదు ఏంది?
వాళ్ళు బిర్యానీ చేసుకుంటున్నారు. ఎప్పుడు పెట్టుండదమ్మా ఎవరికైనా. ఓ శాఖ పెద్ద శాఖ మంచి శాఖ, అక్కడ అరటిగా శాఖ పట్టిపోయావు.
ఎవడు పట్టకపోయింది?
నువ్వు పట్టుకెళ్ళదా?
నాకేం పని?
ఏమో మీ ఇంట్లో కూరగాయలు కూర్చుంటే పట్టుపోయావు అనుకుంటున్నాను.
నేను ఎందుకు పట్టకపోతా కనకం, నాకేం పని లేదా?
మళ్ళీ అదే ఏమైంది, ఎవరు వచ్చారు నా ఇంటికి అసలు?
చాకుతో ఏం పని అసలు మాకు? మేము ఆల్రెడీ కత్తిపీటనే తయారు చేయించుకున్నాం. చాకులు వాడం మేము,
అబ్బా,
చాకుతో కోయం మేము కూరగాయలు. కత్తిపీటే, కత్తిపీటే.
అక్కడ అమ్మమ్మ ఇంటికాడ కూడా కత్తిపేట ఉంది.
చాకులు మాకు అసలు అలవాటే లేదు, అవసరం లేదు, మేము వాడం కూడా చాకు. అంతా కత్తిపీటే.
వీడియోలు మానేసమ్మ, ప్రశాంతంగా పడుకో, నేను కూర వండే వరకుని.
నేను సైలెంట్గా వచ్చి ఇంట్లో కూర్చున్నోడిని ఏమన్నావు నువ్వు? ఈరోజు ఎందుకమ్మా వీడియోలు తీసుకోవట్లేదు అన్నావు. నాకేమైంది? అయ్యా బాబు ఈరోజు ఏంది వీడియోలు తీసుకోలేదు, మరి నేను మర్చిపోయినా అని చెప్పి వీడియోలు మొదలుపెట్టినా. నువ్వు సెలబ్రిటీవా కనకం? నువ్వు సెలబ్రిటీవా కాదా?
కాదు
చెప్పు, నిజం చెప్పు.
అయ్య బాబాయ్, నో వాయిస్.
నువ్వు సెలబ్రిటీ?
ఇంకా
నో వాయిసా? Only action. తాగు, ప్రశాంతంగా తాగు, కాఫీ తాగు. కాదు, పాలు గుడ్డు తినట్లేదు ఏంది నువ్వు?
ఇప్పుడే డ్రమ్ అయిపోయానంటే నాకు పాలు గుడ్డు తింటే ఇంకో ఇంకో అంత డ్రమ్ అయిపోతే అందం ఉండదు కానీ చూస్తున్నావు నువ్వు.
అట్లానే నువ్వు తినకుండా ఉన్నావు అనుకో, ఇంకా లావు అయిపోతావు. రోజు ఒక గుడ్డు తిను, ఒక గ్లాస్ పాలు తాగు, ఆరోగ్యంగా ఉంటావు.
నువ్వు ఇందాక డ్యాన్స్ నాకు పంపావా నువ్వు?
ఎవడు తీసిండు డ్యాన్స్? ఎవడి ఫోన్లో తీపించుకున్నావు నువ్వు డ్యాన్సు?
నేను నువ్వు తీసావు కదా,
ఎవరు తీసింది? నేనేం తీయలా. నువ్వేం తీపించుకున్నావు? అక్కడ ఫోన్లో తీపించుకున్నావు
ఏది సెల్లెలకి వాడిని పంపుతాను.
డ్యాన్సు. రాజు నాకు వీడియో పంపి రాజు అన్నావు నువ్వు, తీపించుకున్నావు వీడియో.
మరి నువ్వు తీసుకున్నావు కదా,
నేను తీయలేదు వీడియో, నేను అడ్డం వీడియో తీసుకున్నా.
అదే పంపు డ్యాన్సు.
అది పెద్ద వీడియో, పది నిమిషాలది మేము తీసింది. పది నిమిషాలు దాంట్లో తీసిన. నువ్వు రీల్ తీపించుకున్నావు.
నేను బొట్టు పెట్టి అడగనా అస్తమో నాకు పంపండి పంపండి అని.
ఎవరిని తీయ నువ్వు ఎవరిని తీయమన్నావు వీడియో నాకు చెప్పినావా నువ్వు? నన్ను అడుగుతున్నావు, నా మీద అరుస్తున్నావు నువ్వు. ఎవరితో తీపించుకున్నావు వాళ్ళని అడుగు నువ్వు.
రాజు సాంగ్ పంపు. ఎంత నాటకం ఆడేసావు రాజు, ఐదు వందలు చేపనిప్పించేస్తాను ఎంత యాక్షన్ చేసేసావు.
నువ్వు అసలు నన్ను తీయమని చెప్పనే చెప్పలేదు.
ఇది ఇది పంపాడు ఎవడో, ఇది పంపాడు.
ఓ ప్రతి దానికి
ఇది ఎందుకు పంపాడు నాకు?
ప్రతి దానికి నేను ఒకటిని దొరుకుతా నీకు అరవడానికి. నేను ఒకటి దొరికినా పో, ఇంకా కూర వండు పో.
ఇప్పుడు మింగుదామని చూస్తాడు, ఇంక ఇరవై నాలుగు గంటలు మింగుడే. హలో, నాకు చీరతోటి ఉన్నది పంపమ్మా, నేను చూసుకోవాలి కదా.
అమ్మా. ఇగో ఇప్పుడే పంపుతున్నా.
కాదు, వాడేంటి చేపను వేయడా?
ఇంకేం వాడు ఏమానికి ఏం పోయి కాలం వచ్చింది.
మరి నువ్వన్నీ ఇవ్వాలి కదమ్మా, నువ్వన్నీ ఇయ్యాలి కదా.